మా జనగామకు ఇంతవరకు నారుమల్లకి నీళ్ళు రావట్లేదు మీరు ఇచ్చిన ఒక పంప్ ఆన్ చేసిన ఏది పెద్దది సెవెన్ క్యూమెక్స్ ది రెండోది రెండు నాకు రెండు పెద్ద ఉంటాయి రెండు ఉంటాయి రెండిట్లలో ఒకటి ఆన్ చేసిన చిన్న దాంట్లో కూడా రెండు ఒకటి ఆన్ చేసిన చిన్నది ఒకటి ఆన్ చేసినా మాకు రాదు ఆ గన్పూర్ నుంచి వెళ్ళి అక్కడికి వచ్చేసరికి మొత్తం మధ్యలో ఉన్నాయి అయిపోతాయి కాబట్టి మాకు రెండోది ఆ సెవెన్ క్యూమెక్స్ ఒకటి ఆన్ చేసి రెండోది ఆన్ చేయండి మీకు ఇప్పుడు థర్టీ క్యూమెక్స్ వస్తున్నాయి కదా థర్టీ నాకు ఫోర్ మిషన్ ఎంత పోతాయి ఓకే రెండు క్యూమెక్స్ పోతాయి రెండు పోతే ఇరవై ఎనిమిది ఉంటాయి కదా ఇస్తున్నావు ఏమిటి ఆర్ఎస్ గన్పూర్ పది పన్నెండు పన్నెండు పోతే ఇంకా పద్దెనిమిది ఉంటాయి కదా అదే ట్రిప్ కరెక్ట్ అయ్యారు నాకు రెండో మోటర్ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు తపాస్ పెళ్లి మొన్న ఆన్ చేసిండు ఇక్కడ రెండో మోటార్ రెండో మీటర్ మోటార్ ఆన్ చేయకపోతే నాకు అది బంద్ చేస్తారు బంద్ చేస్తే మొత్తం కాన్స్టెన్స్ అంతా గోల్ ఇప్పుడు బొమ్మకూరు నుంచి వెళ్ళి లెఫ్ట్ కెనాలు రైట్ కెనాలు వదిలిపెట్టలే స్టార్ట్ చేయలేదు వెళ్దాం చేస్తే మరిగా జనగామలకు అసలు నాకు సెవెన్ ఒకటి ఆన్ చేయండి నాకు సెవెన్ ఆన్ చేస్తే నాకు ఆ సెవెన్ ఆన్ చేస్తే కనీసం నాకు ఆ తపాస్ పెళ్లి అవన్నీ కూడా కనీసం ఒకటన్నా ఫాల్ ఉంటదా స్టార్ట్ అయింది స్టార్ట్ అయింది కానీ ఇప్పుడు ఇప్పుడు బెల్దండీ కాబట్టి అది బంద్ అయితే అట బ్ అయితే బంద్ అయితే మొత్తం కూడా చేరియాల డివిజన్ మొత్తం కూడా గొడవ గొడవ అవుతుంది చేస్తాను మేము రికవరీ చెప్తాను ఇప్పుడు కాబట్టి ఇవ్వాలి ఇప్పుడు చెప్పండి ప్లీజ్ చెప్తాను చెప్తాను సార్ ఇప్పుడే